బాబుని కాపాడిన శ్రీవల్లి ఏడుస్తూ అనాథ శరణాలయానికి వస్తుంది. అక్కడికి వచ్చే లోపల అనాథ శరణాలయం వాళ్ళు శ్రీవల్లి బట్టలు, వస్తువులు అన్నింటినీ కూడా బయట విసిరి కొడుతూ ఉంటారు. ఎందుకు నా వస్తువులన్నీ ఇలా విసిరి పడేస్తున్నారు అని శ్రీవల్లి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే చూడు శ్రీవల్లి అని మొబైల్లో వీడియోని చూపిస్తూ ఉంటారు. ఇది ఎవరో తెలియదు కానీ మా వదిన కొడుకుని ఇది కిడ్నాప్ చేయాలని చూసింది అని నిషి శ్రీవల్లిని చూపిస్తూ పోలీసులతో మాట్లాడుతున్న వీడియోని వాళ్ళు చూపిస్తూ ఉంటారు. అయ్యో నేను ఆ బాబుని కిడ్నాప్ చేయలేదు, ఈ వీడియో అంతా కూడా అబద్ధం అని శ్రీవల్లి ఏడుస్తూ చెప్తుంది. చూడు శ్రీవల్లి, ఇంత జరిగిన తర్వాత నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేకుంటే మెడపట్టి బయటికి గెంటేయాలా లేకుంటే పోలీసులకి ఫోన్ చేయాలా, మర్యాదగా వెళ్ళిపో అని వాళ్ళు నిర్దాక్షిణ్యంగా గెంటేస్తూ ఉంటారు. దాంతో శ్రీవల్లి ఏడుస్తూ అక్కడ వస్తువులన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకుంటూ గుండెలు పగిలేలా బాధపడుతూ ఉంటుంది. ఇదిగో మీ అమ్మ ఫోటోని కూడా తీసుకువెళ్ళు అని ఫోటోని విసిరి పడేయటంతో ఆ ఫోటో కాస్త ముక్కలుగా పగిలిపోతుంది. ఆ ఫోటో ఎవరిదో కాదు, కేదార్ వాళ్ళమ్మ సుహాసిని ఫోటో. శ్రీవల్లి ఆ ఫోటోని చూసుకుంటూ, అమ్మ బ్రతుకునిచ్చి నన్ను చంపేశావు కదమ్మా, నాన్నెవరో తెలీదు అని సుహాసిని ఫోటోని చూసుకుంటూ శ్రీవల్లి ఏడుస్తూ ఉంటే ఇంటి దగ్గర ఉన్న సుధాకర్ని మనకి చూపిస్తూ ఉంటారు. నేను ఇక్కడ అనాథని, ఎందుకు బ్రతకాల్సి వచ్చిందో కూడా తెలీదు, ఇక మీదట ఎలా బ్రతకాలో కూడా తెలీదు అని సుహాసిని ఫోటోని చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అంటే శ్రీవల్లి కేదార్కి స్వయాన సొంత చెల్లి అని మనకు అర్థమవుతూ ఉంటుంది. మరి శ్రీవల్లి కేదార్కి సొంత చెల్లి అని కేదార్కి ఎప్పుడు నిజం తెలుస్తుంది? ఇప్పుడు యువరాజే కాకుండా కేదార్ మరియు శ్రీవల్లి ఇద్దరూ కూడా సుధాకర్ వారసులే అవుతారు. మరి ఒక్క కేదార్ని ఒప్పుకొని యువరాజు శ్రీవల్లి తన చెల్లి అంటే ఇంకెంత పెద్ద గొడవ చేస్తాడు? అసలు ఈ నిజాలన్నీ ఒక్కొక్కటిగా ఎప్పుడు బయటపడతాయన్నది రానున్న ఎపిసోడ్లలో తెలుసుకుందాం.